మీ నాన్న వస్తున్నాడే, వదలవే.
మ్మ్హ్మ్.
ఇంత బలం ఉందంటే?
సీమ బిడ్డనమ్మా, వదిలించుకోలేవు.
మీ నాన్న చూశాడంటే చంపేస్తాడు.
కలిసి చచ్చిపోదాంలే. జస్ట్ వన్ కిస్, ఒక్క ముద్దు.
ఇంతసేపు ఏం చేస్తాడావు మీ లోపల
అబ్బే ఏం లేదు అంకుల్, చెప్పండి.
ఏంలే, పక్క ఊళ్ళో పెళ్లి కార్డులు పంచాలా, పోదాంపా.
మీరు కిందకు పదండి అంకుల్, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
పెరిన్రా.
హూ.
తినమ్మా. తినక్కా.
ఈ జ్యూస్ తాగమ్మా.
మ్మ్హ్మ్.
అసలేం జరిగిందే? ఎందుకు తినట్లేదు? ఓ ఉమ్, ఉమ్. నువ్వు తినకపోతే మీ బాబాయ్ తినేస్తారంట.
ఆ, ఆ, నాకు అర్థమైందండి. ఆ, అమ్మాయి గారు కోపంలో ఉన్నారు, నన్ను జోక్ చెప్పమంటున్నారు అంతే కదండి?
ఓ మీరు జోక్ చెప్తారా?
కొంచెం తినమ్మా.
ఈ ముక్క కోసం ఇంత బిల్డప్ప? అయ్యగారు వస్తారు.
ఆ, చెప్పవేంద్రో.
చెప్పాను కదండి.
వచ్చేస్తున్నారు తినమ్మా.
చంపేస్తారు, తినవే.
ఏమే ఏమైతాండదిడా?
పొద్దుటాల నుంచి తిను తినని బంగపోతున్న తినకుండా ఉండదన్న బిడ్డ.
పొద్దటి నుంచి యాది తినలేదంటే ఎవరో మా అమ్మని యాదో అనుంటారు. రేయ్ రత్తి.
ఇదిగోండి కత్తి, తీసేయండి ఎవడో ఒకటి తిత్తి.
ఎవరు నా కూతురు మనసు బాధ పెట్టినోటోళ్ళు ఎవరు?
అసలు వాడిని తర్వాత నరకొచ్చు, అసలు ఎవడో ఒకటి నరికేయండి. ఈ కొంప వేళ బ్లడ్ బ్యాంక్ అయిపోవాలి.
ఒరే థాయ్ చెప్పక్కయ్యా, ఎవరు నిన్ను బాధ పెట్టినోళ్ళు?
ఉం.
చెప్పమ్మా, ఒంట్లో బాగలే?
మనసు బాలేదు.
మనసు బాగలేదా? ఏమైంది దానికి?
అదేనా అంకుల్, రేపు పెళ్ళైపోతే మనందరిని వదిలి వెళ్ళిపోవాలని బెంగ అనుకుంటా.
అవును, వదిలేస్తారని బెంగ.
ఏ ఊరు?